మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేటలో ఘనంగా ఆదివాసీ దినోత్సవ సంబరాలు జరిగాయి. ట్రైకార్ చైర్మన్ కోట్నాక తిరుపతి ఆదివాసీ జెండాను ఆవిష్కరించి కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేశారు. సాంప్రదాయ వాయిద్యాలతో ఆడిపాడారు. ఈ సందర్భంగా ట్రైకార్ చైర్మన్ మాట్లాడుతూ ఆదివాసుల హక్కుల పరిరక్షణ కోసం ఈ దినోత్సవం నిర్వహించాలని 1994లో ఐక్యరాజ్య సమితి తీర్మానించింది. కావున ప్రపంచంలోని ఆదివాసులంతా ఈ రోజును పండుగ రోజు జరుపుకుంటారని, ఈ రోజును ప్రభుత్వ అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు.
వ్యాప్తంగా ఆదివాసులకు ఎంతో ప్రీతిపాతమైన రోజు. ప్రపంచమే దీన్ని ఆదివాసీ పండుగగా గుర్తించి ఐక్యరాజ్య సమితిలో ఆ రోజు ప్రపంచంలోనే 145 దేశాలు ముక్తకంఠంతో ఆదివాసులకు ఒక రోజు ఉండాలనే ఉద్దేశంతో ఆ కమిటీలో ఉన్న 125 దేశాలు కూడా దాన్ని ప్రతిపాదించి ఆమోదం తెలపడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.